Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మా ఇంట్లోకి ఒక స్పెషల్ వస్తువు వచ్చిందండి. అసలు ఆ వస్తువు ఏంటి, ఎందుకు కొనాల్సి వచ్చింది, ఎక్కడ కొన్నాను, ఎంత కష్టపడింది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మార్నింగ్ అయితే నేను వాకిట్లో ఈ విధంగా ముగ్గు స్టిక్కర్ అయితే కనిపించేశాను. యాక్చువల్గా ఇది కొనాల్సిన అవసరం కూడా లేదండి, బట్ ఇప్పుడు కొనాల్సి వచ్చిందనమాట ఈ స్టిక్కర్. ఎందుకంటే మేము అప్పుడప్పుడు ఊరు అది వెళ్తున్నప్పుడు ఒక వారం రోజులు 4 డేస్ అట్లా లేకపోవడం వల్ల వాకిలంతా కూడా బాగా బోసిగా ఉంటుందండి. ఇంకా వాకిలి బోసిగా ఉండడం వల్ల ముగ్గు లేకపోతే చూడడానికి కూడా బాగాలేదు అని చెప్పేసి ఇంక నేనైతే ఈ స్టిక్కర్ కొన్నాను. అప్పుడు మేము ఉన్నా లేకపోయినా కూడా లుక్ వైజ్ అంతా కూడా బాగుంటుంది, ముగ్గు వేసినట్లుగా ఫీలింగ్ ఉంటుందని చెప్పేసి ఇంకా తీసుకున్నాను అనమాట. ఈ స్టిక్కర్ని మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర 9 రూపీ బజార్ షాప్ అయితే పెట్టారండి, అక్కడ తీసుకున్నాను. ఓవరాల్గా 27 రూపాయల్లో వచ్చేసింది అనమాట. అంటే సెంటర్ ముగ్గు వరకు 9 రూపీస్, అలాగే ఈ బార్డర్ కూడా ఈచ్ వన్ వచ్చేసి 9 రూపీస్ అనమాట. మొత్తం 27 రూపీస్లో నాకు ముగ్గు అయితే వచ్చేసిందండి. ఆన్లైన్లో అయితే 100 రూపీస్ వరకు పడుతుందన్నమాట మినిమం. అదే మీషో అయితే కనీసం 60 రూపాయలైనా పడుతుంది. బట్ నాకు ఇది 27 రూపాయల్లోనే ఇంత బాగా వచ్చింది కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తర్వాత మా కుండీల పరిస్థితి చూడండి ఏ విధంగా అయిందో. మేము 1 వీక్ లేకపోయేసరికి పావురాలన్నీ కూడా ఈ విధంగా తొక్కి పడేసాయండి. అసలు మెంతులు అవన్నీ కూడా బాగా చక్కగా మొలిచాయన్నమాట. నేను ఒక 10 డేస్ బ్యాక్ అన్ని ఆకుకూర విత్తనాలు చల్లాను. ఇంకా మేమెవరం లేకపోయేసరికి ఈ రకంగా తొక్కి పెట్టేసాయండి. నాకైతే అసలు చాలా బాధగా అనిపించింది. చూశారు కదా, మొత్తం చండాలం చేసి పెట్టినాయి అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఇంకా తర్వాత ఖాళీ అయిన కుండీల్లో మనీ ప్లాంట్ మళ్ళీ పెంచుదాము అని చెప్పేసి కొమ్మలు అయితే కట్ చేస్తున్నానండి. మనము మనీ ప్లాంట్ని పెంచాలి అని అనుకున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ కాకుండా కొమ్మల దగ్గర చిన్న గనుపు అనేది ఉంటుందన్నమాట. అది ఉండే దగ్గరే మనం కట్ చేయాలి. అప్పుడే మనకి వేర్లు అనేవి ఫామ్ అవుతాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను చూపిస్తున్నాను క్లియర్గా. గనుపు ఉంది కదండి, 2 చోట్ల ఉందన్నమాట. ఇవి ఉన్న దగ్గరే కట్ చేసుకోవాలి. అంటే వాటికి కిందగా కట్ చేసుకొని వాటర్ బాటిల్లో పెట్టేసుకోవాలి. వాటర్ బాటిల్లో పైదాకా వాటర్ పోసేసుకొని అందులో ఆ గనుపు అనేది మునిగేలాగా పెట్టేస్తే మనకి 10 నుంచి 15 రోజుల మధ్యలో వేర్లన్నీ కూడా బాగా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. 4 రోజులకు ఒకసారి మనం వాటర్ చేంజ్ చేసుకుంటే ఫ్రెష్ వాటర్ ఉన్నప్పుడు ఇంకా బాగా గ్రోత్ అవుతాయండి. ఇంకా నేనైతే 2 వాటర్ బాటిల్స్లో పెట్టేశాను. అవి వేర్లు వచ్చిన తర్వాత మనం వేరే కుండీల్లో నాటుకోవచ్చండి. అప్పుడు అవి మళ్ళీ బాగా అల్లుకుంటాయి అనమాట, తీగలాగా అల్లిస్తే. ఇంక నేనైతే 2 వాటర్ బాటిల్స్లో ఈ విధంగా పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఈరోజు మా ఇంట్లోకి ఒక స్పెషల్ వస్తువు వచ్చింది అని చెప్పాను కదా, అది వేరే ఏదో వస్తువు కాదండి, టీపాయి. నేను ఒక రకంగా చెప్పాలంటే ఆన్లైన్లో కొన్నాను అని చెప్పచ్చు, ఇంకో రకంగా చెప్పాలంటే ఆఫ్లైన్లో కొన్నాను అని చెప్పచ్చు. 2 రకాలుగా ఎందుకు చెప్తున్నానంటే, మొన్న మధ్య నేను యూట్యూబ్లో వీడియోస్ అవి చూస్తూ ఉన్నానండి. చూస్తున్నప్పుడు నాకు చిన్నది ఒకటి టీపాయ్ కనపడింది. సరే ఇది బాగుంది, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది కదా, మనకి యూజ్ అవుతుంది అని చెప్పేసి అనిపించి నేను ఇంకా వాళ్ళని అప్రోచ్ అయ్యానండి. వాళ్ళు ఫోన్ నెంబర్ అది ఇచ్చారనమాట. ఇంకా దానికి కాంటాక్ట్ అయితే నాకు కొన్ని ఫోటోస్ పంపించారండి వాళ్ళు. సో, ఇంకా ఆ ఫోటోస్ చూసినాక నాకు ఫైనల్‌గా ఇదైతే నచ్చింది. ఇంక ఈ మోడల్‌ని అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఫినిషింగ్ కూడా బాగా నీట్‌గా వచ్చిందనమాట. వైట్ కలర్ పెయింట్ లాగా ఇట్లా ఇచ్చారు. మొత్తం వుడ్డేనండి. 2 షెల్ఫ్‌లు ఉంటాయన్నమాట వీటికి. ఇంక నేను ఆన్‌లైన్‌లో ఎందుకు కొన్నాను అన్నానంటే, ఇదొచ్చేసి నేను యూట్యూబ్‌లో చూసి కొన్నాను కాబట్టి ఆ మాట అన్నాను. అలాగే ఆఫ్‌లైన్ అని ఎందుకన్నానంటే ఇది వచ్చేసి లోకల్ షాప్ అండి. గుంటూరులో అనమాట. షాప్ పేరు కూడా RR Furniture. ఇది అరండల్‌పేటలో ఉందండి. ఇంకా నేనైతే ఇంక యూట్యూబ్‌లో వీడియోస్‌లో చూసి వాళ్ళని కాంటాక్ట్ అయ్యాననమాట. ఆ ఛానల్‌కి సంబంధించిన లింకును కూడా డిస్క్రిప్షన్‌లో ఇస్తానండి. మీలో ఎవరన్నా రీజనబుల్ ప్రైజెస్‌లో ఏదైనా వస్తువు కావాలంటే వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చనమాట. ఛానల్ పేరు కూడా RR Furniture. ఇదొచ్చేసి నాకు 1300 పడిందండి. డోర్ డెలివరీ చేశారు. దానికి షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. ఇంకా నేను డైరెక్ట్‌గా షాప్‌కి కూడా వెళ్ళకుండా ఆన్‌లైన్‌లోనే చూసి బుక్ చేశానండి. ఓవరాల్‌గా 1400కి నాకు ఇది వచ్చేసిందనమాట. యాక్చువల్‌గా ఇది కొనాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఇంటికి ఎవరన్నా గెస్ట్లు అది వచ్చినప్పుడు వాళ్ళకి స్నాక్స్ కానీ, లేకపోతే కాఫీలు, టీలు అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు తిన్న తర్వాత ఇంకా కింద పెట్టేస్తున్నారండి. అదే ఒక టేబుల్ లాంటిది సైడు పక్కన ఉంటే దాని మీద పెడితే బావుంటుంది. కింద లేకుండా చూడడానికి నీట్‌గా ఉంటుంది అని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి ఆ టీపాయ్ తీసుకున్నానండి. ఇంకా తర్వాత టీపాయ్ పక్కన దివాన్ కాట్ పక్కన కార్నర్‌లో స్పేస్ వచ్చేసి ఎంప్టీగా ఉంది. అందుకని చెప్పేసి అది ఎంప్టీగా ఉంచడం నచ్చక ఈ ప్లాంట్ పక్కన ఇంతకుముందు నేను ఒక ఫ్లవర్ వాజ్ అయితే పెట్టానండి. ఫ్లవర్ స్టాండు. అది కూడా వుడ్‌దే అనమాట. ఇంకా దాన్ని తీసేసి ఆ గ్యాప్‌నయితే ఫిల్ చేశానండి. ఓవరాల్‌గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. టీపాయ్ పెట్టిన తర్వాత మా హౌస్ అయితే ఇంక ఇలా ఉందండి. మీకు కూడా ఎవరికన్నా టీపాయ్ ఇలాంటి మోడల్స్ కావాలంటే వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు అనమాట. ఆ లింకును చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకా బార్గెయిన్ చేయడానికి అయితే లేదండి. వాళ్ళు చెప్పిన ఫిక్స్డ్ ప్రైజే అనమాట. ఇంకా నేనైతే ఈ టిష్యూ వేసుకోవడానికి అని చెప్పేసి ఈ స్టాండ్ కూడా తీసుకున్నానండి. ఇది వచ్చేసి 9 రూపీస్. ఇది కూడా 9 రూపీ బజార్లో తీసుకున్నాను. ఇంకా ఇదైతే బాగుంటుంది. టిష్యూస్ కూడా అణిగిపోకుండా పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇందులో పెట్టిన టిష్యూస్ కూడా నాకు 2 ప్యాకెట్స్ అండి. ఈచ్ ప్యాకెట్లో 30 దాకా ఉంటాయన్నమాట. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 9 రూపీసు. ఈ స్టాండ్తో కలిపితే ఓవరాల్గా నాకు 27 రూపీస్కి ఇది వచ్చేసిందండి. దీన్ని కూడా నేను ఇంకా టీపాయ్ మీద పెట్టేశాను. ఏదైనా ఫుడ్ అది తిన్నప్పుడు హ్యాండ్స్ అవి తుడుచుకోవాలన్నా ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇంక ఇది గాలికి అది లేకుండా పైన ఒక చిన్న స్టోన్ అయితే పెట్టానండి. ఈ స్టోన్ అయితే నేను 7 ఇయర్స్ బ్యాక్ కొన్నామండి. మరీ విచిత్రం అనమాట. మా హస్బెండ్ అసలు మేము 7 ఇయర్స్ బ్యాక్ షిరిడి వెళ్ళామండి. అజంతా కేవ్స్కి వెళ్ళినప్పుడు అక్కడ రకరకాల స్టోన్స్ రకరకాల డిజైన్స్లో అమ్ముతూ ఉన్నారు. మా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ ఇచ్చామన్నమాట. మేము షిరిడి వెళ్ళొచ్చినప్పుడు బాగుంటుంది గుర్తుగా అని చెప్పేసి. చాలా స్టోన్స్ అయితే ఎక్కడో పోయాయండి. ఇంక ఈ చిన్న మొక్క మిగిలింది. ఇంక ఇది లేకుండా ఈ విధంగా యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.